తెలంగాణలోనే తొలిసారిగా ప్రభుత్వ పాఠశాలలో ఏఐ ల్యాబ్ ఏర్పాటు చేసింది. అంతర్జాతీయ స్థాయిలో అడవి గ్రామాలను తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం ముందడుగు వేసింది. ఈ మేరకు పెద్దపల్లి మంథని నియోజకవర్గం అటవీ శ్రీరాంపూర్ జెడ్పీ స్కూల్లో టీ ఫైబర్ ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ల్యాబ్తో పాటు సీసీటీవీ సర్వేలైన్స్ సిస్టమ్ను మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో T fibre M D Venuprasad, collector Koya Sriharsha పాల్గొన్నారు.
కూడా అడవి శ్రీరాంపూర్ సంబంధించిన ప్రస్తావన వచ్చింది కనుక ఇక్కడే చేద్దామని మా కలెక్టర్ గారు మా వేణుప్రసాద్ అనడంతో ఈ కార్యాచరణ ఇక్కడి నుంచి మొదలు పెడతా ఉన్నాం. తర్వాత మరి ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో మొదలుపెట్టిన ఈ టీ ఫైబర్ కార్యక్రమంలో అక్కడ కూడా ఒక ఏఐ ల్యాబ్ను స్కూల్లో ఎంపిక చేసుకొని పోతాం. దాని తర్వాత మరి ఆరోగ్య శాఖ మంత్రి, దాని తర్వాత రంగారెడ్డి జిల్లాలో కూడా ముందుకు తీసుకెళ్లేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి స్కూల్లో ఒక ఏఐ ల్యాబ్ పెట్టే ఓ కార్యాచరణ తీసుకోబోతా ఉన్నాం. విద్యా శాఖకు సంబంధించి మరి వారి సమన్వయంతో ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటామని నేను మీ అందరికీ మనవి చేస్తూ.